అందరికీ నమస్తే. నా పేరు Ramachari. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం. మనందరి గురువు గారైన పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వక ప్రణామాలు తెలియజేసుకుంటూ, ఫ్రెండ్స్, మరి మీ జీవితం మీ చేతుల్లో మనం ఎంతో విశేషంగా ఆ యొక్క జ్ఞానాన్ని తెలుసుకుంటూ ఉన్నాము.
శరీరానికి మనసుకు మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని తెలియజేసే మహత్తర గ్రంథం మీ జీవితం మీ చేతుల్లో. లూయిస్ ఎల్హే రచించిన you can heal your life అనే గ్రంథానికి తెలుగు అనువాదంగా వెలుగుచూసిన ఈ గ్రంథం మానవ జీవన వికాసానికి దోహదం చేసే గొప్ప గ్రంథం. మానవ జీవన గమనంలోనూ అతని అభివృద్ధిలోనూ మనస్సు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆ మనసును అదుపులో ఉంచుకుంటే ఎలాంటి అద్భుతాలు సాధించవచ్చో రచయిత ఈ గ్రంథంలో సమగ్రంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ క్రమంలో రచయితే స్వయంగా మన జీవితాలను చక్కదిద్దడానికి దిశానిర్దేశం చేసిన తీరు ప్రశంసనీయం. ఈ నేపథ్యంలో మనలో కలిగే ప్రతికూల ఆలోచనలు, నమ్మకాలు, అనారోగ్యాలు, భావోద్వేగాలు మన సమస్యలకు ఎలా కారణమవుతాయో ఈ గ్రంథంలో రచయిత చక్కగా వివరించారు. అందువల్ల సరైన ఆలోచనా విధానం ఎలాంటి కార్యాలనైనా సాధించగలదని, మనల్ని ఓ అద్వితీయమైన వ్యక్తిగా మార్చే శక్తి మన ఆలోచనలకు ఉందని, మన ఆలోచనలు సరిచేసుకుంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో పాటు సమస్యలను తట్టుకునే దారుఢ్యం పెరుగుతుందని ఈ గ్రంథంలో రచయిత వివరించిన తీరు శ్లాఘనీయం. లూయిస్ ఎల్హే కలం నుంచి జాలువారిన ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి Grandhalayam.
మన రోజువారీ కార్యక్రమాలు, మన రోజులో పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు చేసే పనులన్నీ ఏవైతే ఉన్నాయో ఆ రోజువారీ కార్యక్రమాలు, వాటి గురించినటువంటి జ్ఞానాన్ని ఈరోజు తెలుసుకుందాము. ఇక్కడ వీరేమి చెప్తున్నారంటే, నా నూతన మనోశక్తుల్ని ప్రయోగిస్తూ సాధన చేయటంలో నేను ఎంతో ఆనందాన్ని పొందుతున్నాను. మన మనోశక్తి, మానసిక శక్తి, ఆ మానసిక శక్తిని ప్రయోగిస్తూ సాధన చేయటంలో మనం ప్రతిరోజు ప్రయత్నం చేయాలి. దాని ద్వారా ఎంతో ఆనందం వస్తుంది. ఒకదాన్ని మన మనోశక్తి ద్వారా ఒకదాన్ని సృష్టించాము. ఆ సృష్టి జరిగింది మన ఆలోచన ద్వారా, మన శక్తి ద్వారా. ఆ జరిగిన సృష్టిని చూస్తే మనకి ఎంతో ఆనందం ఉంటుంది, నేను దీన్ని క్రియేట్ చేశాను అని చెప్పేసి. మనమంతా కూడా శాస్త్రవేత్తలం, ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలం. మన మనస్సుని చాలా అద్భుతంగా ఉపయోగిస్తూ మరి ఆ మనసు ద్వారా ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉండేటటువంటి మరి మనమంతా కూడా ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలం.
ఇక్కడ నేర్చుకోవడం అనేది ప్రతి క్షణము మనలో ఉండి ఉండాలి ఫ్రెండ్స్. ఆ నేర్చుకోవడం అనేది ఉండాలి, ప్రతి క్షణం నేర్చుకోవాలి, అందరి దగ్గర నుంచి నేర్చుకోవాలి, అన్నీ నేర్చుకోవాలి. చిన్నపిల్లల దగ్గర నుంచి నేర్చుకోవాలి, పెద్దవాళ్ళ నుంచి నేర్చుకోవాలా, అన్ని చోట్ల నుంచి నేర్చుకోవాలి. మరి ఈ నేర్చుకోవడం అనేది ఆ చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, చిన్నపిల్లలు వాళ్ళు ఏం చేస్తారు, ఆ నడవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అప్పటి వరకు నడవటం పాకుతూ ఉండేవాళ్ళు నేల మీద, నడవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు మరి నడవటానికి ప్రయత్నించినప్పుడు మొదటిసారే వాళ్ళు కింద పడిపోతూ ఉంటారు మొట్టమొదట్లో. మరి వాళ్ళు కింద పడ్డప్పుడు వాళ్ళ ప్రయత్నాన్ని వదిలిపెట్టారనుకోండి, ఆ కింద పడ్డప్పుడే వాళ్ళ ప్రయత్నాన్ని విరమించుకున్నట్లయితే వాళ్ళు నడవటం ఎప్పటికీ నేర్చుకోలేరు, నేర్చుకునే పరిస్థితే ఉండేది కాదు. ఎన్నోసార్లు కింద పడ్డారు, లేచారు, దెబ్బలు తగిలాయి, మళ్ళా లేచారు, ఎన్నో అవస్థలు పడ్డారు, మళ్ళా లేచి ఆ ప్రయత్నాన్ని ఆపేలే మొట్టమొదటిసారి కింద పడ్డప్పుడే. ఎలాగైతే ఏ విషయమైనా సరే కొత్తగా నేర్చుకునేటప్పుడు కొంత సాధన అవసరమో అలాగే ఇక్కడ కూడా సాధన అనేది అవసరము ఫ్రెండ్. మొదట్లో దీనికి చాలా ఏకాగ్రత ఉండాలని, చాలా శ్రమించాలని అందరూ భావిస్తారు. ఆ నేర్చుకోవడానికి ఏకాగ్రత పెట్టాలి, చాలా శ్రమ పడాలి అని చెప్పి భావిస్తూ ఉంటారు. మరి ఇక్కడ శ్రమించడం అని అనడం కన్నా కొత్త విషయాన్ని నేర్చుకోవడం అనడమే సబబుగా ఉంటుంది. ఎప్పుడైతే కొత్త విషయాన్ని నేర్చుకోవడం అనే దాని పట్ల మనం ఆ యొక్క ఆలోచనతో ఉంటామో అప్పుడు మనం ఇంకా ఉత్సాహంగా ఆ యొక్క విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్. విషయం ఏదైనా కావచ్చు, అది నేర్చుకునే విధానం ఒక్కటిగానే ఉంటుంది. చిన్నపిల్లలు నడవటమైనా, కారు డ్రైవింగ్ అయినా, టెన్నిస్ ఆడటమైనా, పాజిటివ్గా ఆలోచించడమైనా నేర్చుకునే విధానం ఒకటే. ఏ విషయమన్నా తీసుకొని మీరు వంట చేయటమైనా, లేదా మ్యాథమెటిక్స్ అయినా, science అయినా, మీ యొక్క సబ్జెక్టులైనా సరే, చదువుకునే పిల్లలు మీ యొక్క సబ్జెక్టులైనా కూడా ఏదైనా సరే ఆ నేర్చుకునే విధానం అనేది ఒక్కటిగానే ఉంటుంది. మొదట్లో ఇది అంతా గజిబిజి గందరగోళంగా ఉంటుంది. ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవాలని అనుకుంటాము, అది మన మైండ్కి అప్పటివరకు తెలియదు. అక్కడే ఉంటుంది, గందరగోళం ఉంటుంది, గజిబిజిగా ఉంటుంది. అక్కడ మనం చేసే ప్రతి చిన్న ప్రయత్నం నుంచి మన సబ్కాన్షియస్ మైండ్ నేర్చుకుంటూ ఉంటుంది అనేది అర్థం చేసుకోండి ఫ్రెండ్. ఒక ప్రయత్నం చేసాము, గజిబిజి గందరగోళంగా ఉంది, కానీ ఆ చిన్న ప్రయత్నం ద్వారానే ఈ మైండ్ నేర్చుకుంది. తర్వాత తిరిగి ప్రయత్నించేటప్పుడు మునుపటి కన్నా ఇంకొంచెం బాగా చేస్తాం. ఈ విధంగా సాధన చేయగా చేయగా నేర్చుకోవటం అనేది చాలా ఈజీ అయిపోతుంది మన జీవితంలో. మొదటి రోజే మనం పరిపూర్ణలం కాలేమనేది అర్థం చేసుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే నేను చేసే ఫస్ట్ సెషనే చాలా అద్భుతంగా చేయాలనుకుంటారు, పరిపూర్ణంగా చేయాలనుకుంటారు. ఆ మొట్టమొదటిదే నేను చాలా అందరూ నన్ను మెచ్చుకోవాలి, అందరూ క్లాప్స్ కొట్టాలి, అందుట్లో గొప్పగా చేయాలనుకుంటూ ఉంటారు. ఆ మొట్టమొదటి రోజే మనం పరిపూర్ణం కాలేము అనేది జరగని పని. అలా అని కూడా అనుకోకూడదు. నేను మొట్టమొదటి రోజే పరిపూర్ణంగా చేయాలని, ఆ పరిపూర్ణుడిగా ఉండాలని, అలా కావాలని కూడా అనుకోకూడదు ఫ్రెండ్. కాలేము కూడా. మరి ఒక నూతనత్వం వైపు వెళ్ళటానికి, మన జీవితాన్ని నూతనంగా నిర్మించుకోవటానికి, ఆ నూతనత్వం వైపు ప్రయాణం చేయడానికి, మరి నేర్చుకోవడానికి మీరు శక్తి కొలది ప్రయత్నించండి.
మనం చేయాల్సిన పని ఏంటంటే మన శక్తి కొలది మనం ప్రయత్నం చేయాలి. ప్రయత్నిస్తుంటారు కూడాను. అలా ప్రయత్నం చేయటం చాలు, మిగిలినవన్నీ కూడాను వాటంతటా అవే జరిగిపోతూ ఉంటాయి. ఆ ప్రయత్న శూన్యం ఉండకూడదు. చాలామంది ఆరంభ శూరత్వంతో ఉంటారు. స్టార్టింగ్ చేసేటప్పుడు ఆహా ఓహా అని చెప్పేసి చాలా ఉత్సాహంగా స్టార్ట్ చేస్తారు. ఒక కొద్ది రోజులు అయిపోయిన తర్వాత ఇక ప్రయత్నం చేయరు, ఆపేస్తారు. స్టార్టింగ్లో ఉన్న ఉత్సాహం తర్వాత ఉండదు. కొన్ని రోజులు అయిన తర్వాత దాని మీద ఆలోచనే ఉండదు. కానీ ఇక్కడ ఆ ప్రయత్నించడం అనేది ఆపేయకూడదు. ఆ నేర్చుకోవడానికి ఆ ప్రయత్నం అనేది ఆపకూడదు. ఎప్పుడైతే ఆ ప్రయత్నం చేస్తుంటామో మిగిలినవన్నీ ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటాయి. ఎప్పుడు కూడాను మీతో మీరు ఇలా అనుకుంటూ ఉండాలి, ఏంటంటే నా శక్తి మేరకు నేను ప్రయత్నిస్తున్నాను అని అప్పుడప్పుడు మీతో చెప్పుకుంటూ ఉండండి. మీరు చేసే పనులో, మీరు చేసేటటువంటి వర్క్లో, మీరు చేసేటటువంటి ఉద్యోగంలో, మీరు మరి నిర్వర్తించేటటువంటి ఆ డైలీ వారి కార్యక్రమాల్లో నా శక్తి కొలది నేను ప్రయత్నిస్తున్నాను, దాన్ని కంప్లీట్ చేయడానికి, నేర్చుకోవడానికి నా శక్తి కొలది నేను ప్రయత్నిస్తున్నాను. మరి ఎల్లప్పుడూ మీకు మీరు అండగా నిలబడండి. మీకు మీరుగా అండగా నిలబడాలి. మనం పక్క వాళ్ళందరూ క్లాస్ కొట్టాలని, పక్క వాళ్ళు మనల్ని సపోర్ట్ చేయాలని చూస్తూ ఉంటాం. పక్క వాళ్ళ సపోర్ట్ కాదు మనకు కావాల్సింది, మన సపోర్ట్ మనకు కావాలి. ఇక్కడ వీరు లూయిస్ ఎల్హే గారు మొట్టమొదటిసారి లెక్చర్ ఇచ్చి స్టేజ్ దిగేసి వెళ్ళిపోతున్నప్పుడు ఆవిడ అనుకుంది, లూయిస్ చాలా గొప్పగా చేశావు నువ్వు, మొదటిసారి చాలా అద్భుతంగా చెప్పావు, మరి ఇలా 5-6 సార్లు చెప్పగలిగితే గనక ఒక గొప్ప ప్రొఫెషనల్గా నువ్వు మారిపోతావు, ఒక ప్రొఫెషనల్స్ లాగా అందరూ చెప్పగలిగినట్లే నువ్వు చెప్పగలుగుతావు, నువ్వు అలా మాట్లాడగలుగుతావు అని తనను తాను ప్రోత్సహించుకునేది ఎప్పుడు. చాలా బాగా చేసావు నువ్వు, ఇలా చేయగా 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 నువ్వు ఒక గొప్ప ప్రొఫెషనల్గా తయారవుతావు నువ్వు అని చెప్పేసి తనను తాను సపోర్ట్ చేసుకునేది లూయిస్ ఎల్హే గారు. కొన్ని గంటల తర్వాత మళ్ళా లూయిస్, నాకు తెలిసి నువ్వు కొన్ని విషయాల్లో మారాలి, ఇలా చెప్పుండాల్సింది కాదు, అలా చెప్పుండాల్సింది, ఇలా చేసి ఉండాల్సింది కాదు, అలా చేసి ఉండాల్సింది అని విశ్లేషణ చేసుకుంటుండేది. ఈ విధంగా తనను తాను తప్పులు పట్టుకోవడానికి ఏమాత్రం కూడా ఏ కోసాన్ని కూడా అనుమతించుకునేది కాదు. తనలో ఉన్నటువంటి తప్పుల్ని పట్టుకొని నువ్వు తప్పు చేసావు, నువ్వు అలా చేసావు, అలా చేసి ఉండాల్సింది కాదు, నువ్వు ఇలా చేయాల్సింది, నువ్వు అలా మాట్లాడావు అక్కడ, అలా మాట్లాడకూడదు, ఇలా మాట్లాడాలి అని తనలో ఉన్న తప్పులు ఎతికి ఆ తప్పులు పట్టుకునేటటువంటి ప్రయత్నం ఎప్పుడు చేసేది కాదు ఆవిడ. దాన్ని అంగీకరించేది కాదు. వచ్చాయి మైండ్లో వచ్చాయి ఆలోచనలు వచ్చాయి, కానీ దాన్ని అక్కడే ఆపేసేది, దాన్ని అనుమతించేది కాదు ఆవిడ. అదే తను స్టేజ్ దిగుతున్నప్పుడు చాలా చండాలంగా చెప్పావు నువ్వు ఇది తప్పుగా చెప్పావు, అది తప్పుగా చెప్పావు అంటూ తనను తాను తిట్టుకున్నట్లయితే కనుక రెండోసారి లెక్చర్ ఇచ్చేటప్పుడు చాలా భయంతో, టెన్షన్తో, అధ్వానంగా చెప్పడం జరిగేది. ఎప్పుడైతే మనల్ని మనం అందుట్లో అది తప్పు చేసావు, ఇది తప్పు చేసావు అని మనల్ని మనం ఎప్పుడైతే ఆ లోపాలు మనం మన గురించి మనం చెప్పుకుంటున్నట్లయితే కనుక ఇంకోసారి వెళ్ళేటప్పుడు ఒక భయం అనేది ఉంటుంది. భయంతో ఇప్పటివరకు ధైర్యంగా వెళ్ళింది ఆవిడ, ఏ భయం లేకుండా. ఎప్పుడైతే ఆ లోపాలని మీద ధ్యాస ఉంటుందో, లోపాల మీద దృష్టి పెడుతుందో, ఇంకోసారి పోయినప్పుడు ఆ భయం ఉంటుంది. ఆ భయం ద్వారా ఇంకా అధ్వానంగా చెప్పడం జరిగేది ఆవిడ జీవితంలో. తన రెండవ లెక్చర్, తను తన జీవితంలో మరి రెండవ లెక్చర్ రెండవ క్లాస్ చెప్పడానికి వెళ్ళేసరికల్లా తన మొదటి క్లాస్ కన్నా, మొదటి లెక్చర్ కన్నా రెండవ లెక్చర్ చాలా గొప్పగా చెప్పడం జరిగింది. ఆ తర్వాత మూడో లెక్చర్ ఇంకా గొప్పగా చెప్పడం జరిగింది. ఆ తర్వాత నాలుగోది, తర్వాత ఐదోది, తర్వాత ఆరోది, ఇంకా ఇలా ఒక 10 లెక్చర్స్, 10 క్లాసెస్ చెప్పేసరికల్లా మరి తను ఒక ప్రొఫెషనల్గా తయారైపోయారు ఆవిడ. ఫ్రెండ్ ఒక ప్రొఫెషనల్గా ఆ యొక్క స్పీచ్ని ఇవ్వటంలో చాలా ఒక ప్రొఫెషనల్గా తయారైపోయారు ఆవిడ. ఈ సత్యం ఏదైతే ఉందో, ఒక అద్భుతంగా ఒక ప్రొఫెషనల్గా తయారై ఉన్నారు ఆవిడ అనేటటువంటి ఆ సత్యం ఏదైతే ఉందో, మీ చుట్టూ అద్భుతాలు సంభవింపజేయడాన్ని ఈ యొక్క సత్యాన్ని గమనించండి. మీ జీవితంలో కూడా ఇది జరుగుతుంది. మొట్టమొదటి రోజు గందరగోళం ఉంటుంది, ప్రయత్నించండి, ఇంకొకసారి ఇంకొద్దిగా అద్భుతంగా చేస్తారు, ప్రయత్నించండి, ఇంకోసారి ఇంకొద్దిగా అద్భుతంగా చేస్తారు. ఈ చేయగా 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 ఈ సత్యం ఏదైతే ఉందో, ఈ సత్యం ద్వారా జరిగినటువంటి మీ చుట్టూ జరిగినటువంటి ఈ అద్భుతాన్ని మీరు ఒక్కొక్క గొప్ప ప్రొఫెషనల్గా తయారైపోయారు. చివరికి వచ్చేసరికల్లా ఆ అద్భుతాన్ని మీరు మీ జీవితంలో చూడండి ఫ్రెండ్స్, ఆ అద్భుతాలను గమనించండి మీరు మీ జీవితంలో.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
నా శక్తి మేరకు నేను ప్రయత్నిస్తూ ఎల్లప్పుడూ నాకు నేను అండగా నిలబడతాను అని చెప్పి మీకు మీరు చెప్పుకున్నప్పుడు ఆ జీవితం అనేది మరి ఇంకా ఎంతో నేర్చుకోవడానికి సహకరిస్తుంది మీ జీవితంలో. ఈవిడ గారు లూయిస్ ఎల్హే గారు ఈ బుక్ రాయడానికి, ఈ బుక్ అంతా కంప్యూటర్లో టైప్ చేయాలి కదా, ఆ కంప్యూటర్లో టైప్ చేయడానికి ఆవిడ ఈ బుక్ రాయడానికంటే ముందు ఒక కంప్యూటర్ని కొనుక్కొచ్చారు ఆవిడ. దానికి ఒక పేరు పెట్టారు, మ్యాజిక్ లేడీ అని ఆ కంప్యూటర్కి. ఆ పేరు పెట్టి ఆ మ్యాజిక్ లేడీ, ఎందుకంటే అందులో కంప్యూటర్ మ్యాజిక్ చేస్తుంది అది. ఆ మ్యాజిక్ లేడీ అని దాన్ని పిలిచేది. మరి తను నేర్చుకోవడానికి ఎంపిక చేసుకున్నటువంటి కొత్త అంశం, అంతకుముందు తెలియదు, కంప్యూటర్ అంటే తెలియదు, కంప్యూటర్ మొహం కూడా చూడలేదు. అది దానికి ఒక కీబోర్డు ఉంటుందని, దానికి ఒక మౌస్ ఉంటుందని, దానికి ఒక మానిటర్ ఉంటుందని ఏం తెలియదు, కంప్యూటర్ గురించి ఏం తెలియదు. ఆవిడ జీవితంలో ఇది కొత్తగా నేర్చుకోవడానికి ఉన్నటువంటి ఒక కొత్త అంశం ఇది ఆవిడ జీవితంలో. మరి దీని మూలాన కంప్యూటర్ ఆపరేట్ చేయడం, మరి ఆధ్యాత్మిక సత్యాలను సాధన చేయడం ఒకటే అని ఆవిడ తెలుసుకుంది. ఆ కంప్యూటర్ ఆపరేట్ చేయడం అనేది ఆధ్యాత్మిక సత్యాలు రెండూ ఒకటే, నేర్చుకోవడం ఒకటే, ఏదైనా కావచ్చు. ఆధ్యాత్మికంగా ఏదైతే సత్యాలు తెలుసుకుంటున్నామో ఈ కంప్యూటర్ని ఆపరేట్ చేయటం, ఈ రెండూ ఒకటే, నేర్చుకోవడం అనేది ఆవిడ అర్థం చేసుకున్నారు. మరి ఎప్పుడైతే ఆవిడ కంప్యూటర్ని ఆపరేట్ చేయడం సరిగ్గా నేర్చుకున్నారో ఆ కంప్యూటర్ ఎన్నో అద్భుతాలు చేసి పెట్టింది. ఎన్నో ఆ కంప్యూటర్లో ఎన్నో గొప్ప గొప్ప ఆవిష్కరణలు చేశారు. ఆ కంప్యూటర్ తనకి ఎంతో గొప్పగా సపోర్టుగా సహకరించింది ఆవిడ జీవితంలో. చూడండి ఫ్రెండ్, తను నేర్చుకున్నారు కాబట్టి ఆ కంప్యూటర్ గురించి, ఆ కంప్యూటర్ ఈవిడ జీవితంలో ఎన్నో అద్భుతాలు తయారు చేసి పెట్టింది. ఆవిడ నేర్చుకునేటప్పుడు ఈ కంప్యూటర్తో నేను చాలా కష్టపడాలి, చాలా కరెక్ట్గా వ్యవహరించాలి, కంప్యూటర్తో ఒక కీ తప్పుగా ప్రెస్ చేసినా కూడా అంతా తప్పైపోతుంది, నేను అనుకున్నటువంటి ఫలితం రాదు, ఈ కంప్యూటర్ నాకు తప్పు చేయడానికి ఈ కంప్యూటర్ నాకు కొద్దిగా కూడా తప్పు చేయడానికి అవకాశం ఇవ్వదు అని చెప్పేసి ఆవిడ ఎప్పుడూ అసహనంతో ఉండలేదు. కొన్నిసార్లు చాలా నిరుత్సాహపడేది ఆ కంప్యూటర్ పట్ల. కానీ కంప్యూటర్ మాత్రం ఎంతో సహనంతో తను నేర్చుకోవడం కోసం తను ఎదురు చూస్తూ ఉండేది. ఆ కంప్యూటర్లో ఈ ఫీలింగ్స్ ఏమి లేవు. నా పట్ల నువ్వు కరెక్ట్ కీయే నొక్కాలి, లేకపోతే నువ్వు కరెక్ట్గానే ఉండాలి, కరెక్ట్ ప్రోగ్రామే పెట్టాలి, కరెక్ట్గా పనిచేయాలని ఆ కంప్యూటర్ ఎక్కడా శాసించలేదు ఆవిడ పట్ల. కొన్ని సందర్భాల్లో ఆవిడ తప్పుగా ఆపరేట్ చేసినా కూడా ఆ కంప్యూటర్ ఎంతో సహనంగా నేర్చుకునేంత వరకు ఓపికగా ఎదురు చూసేది. ఆ తర్వాత ఆవిడ ఆ కంప్యూటర్ ఆపరేట్ చేయటం చక్కగా నేర్చుకున్నారు. మరి ఆ కంప్యూటర్ ఆవిడకి ఎన్నో పనులు చాలా అద్భుతంగా చేసి పెట్టింది. మరి దీనికి ఆవిడ ఏం చేసిందంటే చాలా ప్రాక్టీస్ చేసింది. ఎక్కడ కూడా ఆ ప్రాక్టీస్ను వదిలేయలేదు, ఆపేయలేదు. మీరు ఇప్పుడు నేర్చుకునేటటువంటి అంశం కూడా అలాంటిదే ఫ్రెండ్స్. మనం ఇప్పుడు నేర్చుకునేటటువంటి అంశం కూడా అలాంటిదే. ఈ ఆధ్యాత్మిక సత్యాలు కూడా కంప్యూటర్ లాగే చాలా ఖచ్చితమైనవి అనేది అర్థం చేసుకోవాలి. మరి వాటిని మీ యొక్క పాత ఆలోచన విధానాలతో ఏమాత్రం మోసం చేయలేరు. మనకున్నటువంటి ఇప్పటివరకే ఉన్న ఆలోచన విధానాలతో, ఆ నమ్మకాలతో ఈ నేర్చుకోవటం అనే దాన్ని మోసం చేయలేం. ఈ సరికొత్త భాషను మీరు నేర్చుకొని తీరాల్సిందే. ఏదైతే నేర్చుకోవాల్సిందో సరికొత్త భాషను మనం నేర్చుకొని తీరాల్సిందే. ఆ తర్వాతే మీ జీవితంలో అద్భుతాలు సంభవించడం స్టార్ట్ అవుతాయి. ఇక నేర్చుకోవడం అనేది బుద్ధ భగవానుడు ఏం చెప్తారంటే 4 రకాలుగా నేర్చుకునే వాళ్ళు ఉన్నారని చెప్తారు. 4 గుర్రాలతో పోల్చారు. 4 గుర్రాలు ఏంటంటే, మొట్టమొదటి గుర్రము పరిగెత్తడానికి దానికి కొరడ నీడను చూపిస్తే చాలు పరిగెత్తుతుంది. ఆ కొరడ నీడ చూడగానే పరిగెత్తుతుంది. రెండో గుర్రము మరి అది పరిగెత్తడానికి ఆ కొరడ నీడ సరిపోద్ది, దానికి ఆ కొరడ చూపించాలి, దాని ముందు జులపాలి. ఆ కొరడ చూపించి దాని ముందు జులిపితే అది పరిగెత్తేది. రెండో రకం నేర్చుకోవటంలో ఇది. మొట్టమొదటి రకం ఏంటంటే దాన్ని చూడగానే నేర్చేసుకున్నది, దాన్ని ఆ కొరడాన్ని చూడగానే పరిగెత్తింది. రెండోది మరి ఆ కొరడాన్ని జులిపించిన తర్వాత పరిగెత్తడం మొదలుపెట్టింది. మూడో గుర్రం ఏంటంటే ఆ కొరడా చూపించినా సరిపోదు, ఆ కొరడా అక్కడ జులిపినా సరిపోదు, దాని మీద ఒక దెబ్బ వేయాలి. దాని మీద దెబ్బ వేస్తే కానీ అది పరిగెత్తదు. మూడో రకం. మరి ఇంకో నాలుగు రకం ఏంటంటే ఎయ్యి పని చేయవు దానికి, ఎంత కొట్టినా కూడా అది నేర్చుకోనంటే నేర్చుకోను, నేను ఇంతే ఉంటా, నా జీవితం ఇలాగే ఉంటుంది, నేను మారను, పుట్టుకతో వచ్చింది పుడకతో కానీ పోదు, ఇవన్నీ సామెతలన్నీ వాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి. మనం ఈ 4 గుర్రాలు యొక్క స్టేజ్లో ఏ స్టేజ్లో మనం ఉన్నామో మనల్ని మనం అనలైజ్ చేసుకోవాలి, మనల్ని మనం గ్రహించాలి.
ఒక విషయం మనకి ఇది సత్యము, ఇది మన జీవితానికి బాగుపడేది అని తెలియగానే మనం దాన్ని తెలుసుకొని ఆ యొక్క జ్ఞానాన్ని నేర్చుకుంటున్నామా? ఓకే. అలా కాకుండా అది ఆ జ్ఞానం మంచిదని తెలిసినా కూడా నిర్లక్ష్యం చేసి మన జీవితంలో ఒక సమస్య వచ్చింది, ఆ సమస్య రాగానే మనం నేర్చుకునే ప్రయత్నం చేస్తాం ఆ విషయాన్ని. రెండో స్టేజ్. మూడో స్టేజ్ ఏంటి? ఆ సమస్య వచ్చినా కూడా అందుట్లో నష్టపోతాం మనం. ఆ సమస్యలో మనం కాలు ఏలో చెయ్యో పెట్టి ఆ సమస్యలో అనే ఊబిలో ఎరక్కపోయి ఆ నష్టపోయి, ఓహో దీనివల్ల ఇంత నష్టం అవుతుందని చెప్పేసి అప్పుడు కొత్త విషయాన్ని నేర్చుకుంటాం మనం. ఇక నాలుగో రకమైంది, రోజు అదే సమస్య, ఇవాళ అదే సమస్య, రేపు అదే సమస్య, జీవితం అంతా అదే సమస్య. ఆ సమస్య పోతే ఇంకో సమస్య. ఏ నేర్చుకునే ప్రయత్నం అవకాశమే లేదు ఇక్కడ, నేర్చుకోవాలన్న ఆలోచన కూడా ఉండదు. కాబట్టి మనం మన జీవితంలో ఈ నేర్చుకోవడానికి ప్రాక్టీస్ అనేది చాలా చాలా అవసరము. ఎప్పుడైతే మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తామో ఒక కొత్త విషయాన్ని, మన జీవితాన్ని ఆనందంగా ఉంచుకుంటాం మనం. నేనేది నేర్చుకోను, నేను ఇదిలాగే ఉంటాను, నేను మారను అంటే అది అంతే ఉంటుంది ఆ జీవితం కూడాను. అలాగే కష్టంతో ఉంటుంది, సమస్యలతో ఉంటుంది, ఒక అనారోగ్యంతో ఉంటుంది. ఏదైతే మన జీవితంలో సమస్య ఉందో, ఏదైతే ఇబ్బంది ఉందో, ఏదైతే ప్రాబ్లం ఉందో, అనారోగ్యం కావచ్చు, డబ్బుకు సంబంధించి కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఎనీ ఉద్యోగానికి సంబంధించి ఎనీ సమస్య ఏదైతే మీకు ప్రాబ్లం ఉందో దానికి సంబంధించిన జ్ఞానం లేదనేది అర్థం చేసుకోండి. ఆ సమస్యకు సంబంధించినటువంటి జ్ఞానం లేదు. మరి ఆ సమస్యకు సంబంధించిన జ్ఞానం కావాలంటే నేర్చుకునే ప్రయత్నం చేయాలి. నేర్చుకునే ప్రయత్నం చేయట్లేదు మీరు. ఆ నేర్చుకునే ప్రయత్నం చేయట్లేదు కాబట్టి అక్కడ ఆ జ్ఞానం లేదు కాబట్టి అక్కడ ఆ సమస్య ఉంది. ఆ సమస్య పోవాలంటే ఏం చేయాలా? మనం నేర్చుకోవాలి, కొత్త విషయాలు నేర్చుకోవాలి, దానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలి. ఈ సరికొత్త భాషను మీరు నేర్చుకొని తీరాల్సిందే మీ జీవితంలో. ఆ తర్వాతే మీ జీవితంలో అద్భుతాలు అనేది సంభవించడం స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్. మీరు నేర్చుకునే విధానాన్ని శక్తివంతం చేసుకోండి. ఆ నేర్చుకునే విధానాన్ని, మీరు నేర్చుకునే విధానాన్ని ఎంతగా శక్తివంతం చేసుకుంటారో మీరంత చక్కగా చేయగలుగుతారు. ఇది గొప్ప పవర్ఫుల్ పాయింట్ విషయం ఫ్రెండ్స్. మీరు నేర్చుకునేటటువంటి విధానాన్ని ఎంత శక్తివంతంగా చేసుకుంటారో మీరంత చక్కగా చేయగలుగుతారు, ఖచ్చితంగా చేయగలుగుతారు. మరి మీరు నేర్చుకునేటటువంటి విధానాల్ని శక్తివంతం చేసుకునేందుకు ఇక్కడ కొన్ని సలహాలు ఇచ్చారు లూయిస్ ఎల్హే గారు. ఆవిడేంటంటే మొట్టమొదటిది ఆహారం, సరైన ఆహారం తీసుకోవాలి, శుద్ధమైనటువంటి శాకాహారాన్ని తీసుకోవాలి, తాజా కూరగాయలతో చేసినటువంటి ఆ శుద్ధమైనటువంటి శాకాహారాన్ని తీసుకోవాలి. మరి శరీరాన్ని చక్కగా ఉంచుకోవడానికి మరి సరైనటువంటి ఎక్సర్సైజ్ చేయాలి, వాకింగ్ చేయటమో, జిమ్కి వెళ్ళటమో, తర్వాత స్విమ్మింగ్ చేయటమో, శరీరానికి అవసరమైనటువంటి ఎక్సర్సైజ్, యోగా చేయటము, ఇవన్నీ చేయాలి. అప్పుడప్పుడు శరీరానికి చక్కని ఆ యొక్క విశ్రాంతినివ్వండి. వీలైతే అందుకు అనువైనటువంటి ఆ ఎక్సర్సైజులు కూడా చేయండి ఫ్రెండ్స్. మీ ఊహాశక్తిని, ఆలోచన శక్తిని ఉపయోగించండి. మరి పుస్తకాలు చదవండి. స్వాధ్యాయం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ధ్యానం ఎంత ఇంపార్టెంటో ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, ఈ మూడు మన పత్రి గారు ఒక గొప్ప సింపుల్ ఫార్ములాగా తీసుకొచ్చారు. మన జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవటానికి ఒక సింపుల్ అన్ని ఫార్ములాసే ఉన్నాయి పిఎస్ఎస్ఎం మూమెంట్లో, ఇంకోటి ఏదీ లేదు. మన జీవితాన్ని ఉన్నతంగా మరల్చుకోవడానికి అవసరమైనటువంటి ఫార్ములాలు. పుస్తకాలు చదవండి, ఆత్మజ్ఞానాన్ని అందించేటటువంటి పుస్తకాలు చదవండి. ఆ పుస్తకాలు మనకు తెలిసినటువంటి జ్ఞానాన్ని ఇంకా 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 పెంచుతాయి. నాకు ఇంతే తెలుసు, నాకు తెలిసిందే కరెక్టు, నేనే కరెక్ట్ అని చెప్పేసి ఆ అజ్ఞానంలో ఉండిపోతాం, నాకు అన్నీ తెలుసు అని చెప్పేసి. ఇంకా ధ్యానం చేయండి ప్రతిరోజు. మరి ఆ కృతజ్ఞతా భావానికి ప్రతి దాని పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి. మీ తల్లిదండ్రుల పట్ల, మీ యొక్క కుటుంబ సభ్యుల పట్ల, మీ భార్య పట్ల, భర్త పట్ల, పిల్లల పట్ల, మీరు ఉపయోగించేటటువంటి ఆ వస్తువుల పట్ల, మీరు ఉపయోగించే కంప్యూటర్ పట్ల, మీరు వేసుకున్న బట్టల పట్ల, మీరు తీసుకునే ఆహారం పట్ల, ప్రతి దాని పట్ల ఆ థ్యాంక్ఫుల్నెస్ ఉండాలి. ఈ యొక్క ప్రకృతి పట్ల, పంచభూతాల పట్ల, ప్రతి దాని పట్ల కూడా ఆ కృతజ్ఞతాభావం మన మనసులో ఎప్పుడూ పొంగి పొరులుతూ ఉండాలి, ఆ కృతజ్ఞతాభావం అనేది ఫ్రెండ్స్. ఇంకా ఈ యొక్క దైవిక వాక్యాలు ఏవైతే ఉన్నాయో పాజిటివ్ అఫర్మేషన్స్ అనేవి వ్రాయండి. ఒక నోట్బుక్ తీసుకొని ఒక మీకు ఏదైతే మీ జీవితంలో కావాలో అది కలిగి ఉన్నాను నేను, అది కలిగి ఉండటానికి ఈ యొక్క యూనివర్స్ అంతా నాకు సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు. ఒక రోజుకి ఒక 108 సార్లు రాయండి. ఆ రాయటం అనేది మీ సబ్కాన్షియస్ మైండ్లో ఇంకా స్ట్రాంగ్గా నాటుకుపోతుంది రాయటం ద్వారా. చదవటం ద్వారా కంటేను ఆ రాయటం అనేది మీ యొక్క మైండ్లో ఇంకా ఎక్కువగా నాటుకుపోతుంది. వాటిని ఇంకా బిగ్గరగా చెప్పుకోండి ఆ పాజిటివ్ అఫర్మేషన్స్ని, లేదా వాటిని ఒక పాటగా మలుచుకొని మరి సరదాగా పాడుకోండి. నేను ఆరోగ్యంగా ఉన్నాను, నా జీవితంలో అన్నీ సమకూరుతున్నాయి, నన్ను అందరూ ప్రేమపూర్వకంగా ఇష్టపడుతున్నారు. ఒక పాట పాడుకొని పాటలాగా పాడండి ప్రతిరోజు. మన జీవితాన్ని బాగు చేసుకోవడానికి ఎన్ని అంశాలు ఉన్నాయో అన్ని అంశాలని మనం పట్టుకొచ్చుకోవాలి మన జీవితంలోకి. ఇక్కడ వీరు తన దినచర్య గురించి చెప్తూ ఉన్నారు. మరి లూయిస్ ఎల్హే గారు వారి యొక్క దైనందినటువంటి రోజువారీ జీవితం ఎలా జరుగుతుందంటే, మరి నిద్రలేస్తున్న ఆవిడ మొట్టమొదట చేసే పనులన్నింటినీ అంతటికీ కృతజ్ఞతలు తెలుపుకుంటారు ఆవిడ. మనం చాలామంది ఏం చేస్తాం, నిద్రపోయి లేవగానే సెల్ ఫోన్ చూస్తాం మనం, వాట్సాప్లో మెసేజ్లు ఏమొచ్చాయి, ఈ మిస్డ్ కాల్స్ ఏమున్నాయి. కానీ ఈవిడ ఏం చేసేవాళ్ళంటే ప్రతిరోజు నిద్ర లేవగానే మొట్టమొదట కళ్ళు మూసుకొని ఆ రోజు పనులన్నీ ఏం చేయాలి, ఆ పనులన్నీ వాటన్నిటి గురించి, ఆ పనులన్నింటికి చేయాల్సినటువంటి పనులన్నింటికీ ఫ్రెండ్స్, ఆ పనులన్నింటికీ మరి అంతటికీ కృతజ్ఞతలు తెలుపుకుంటుంది ఆవిడ. ఈ పనులన్నింటికీ thank you very much, నేను చేయాల్సిన పనులన్నింటికీ కూడా కృతజ్ఞతలు, ఈరోజు నేను చేయాల్సిన పనులన్నింటికీ thanks అని చెప్పుకునేది ఆవిడ. ఆ తర్వాత తన కాలకృత్యాలన్నింటినీ తీర్చుకొని కనీసం ఒక గంటన్న ధ్యానం చేసేది ఆవిడ. ప్రతిరోజు మార్నింగ్ లేవగానే ఒక గంట సేపు చక్కగా ధ్యానం కూర్చునేది. మొట్టమొదటి లేవగానే రోజు ఆ రోజు చేసే పనులన్నిటికీ thanks చెప్పుకునేది, ఆ రోజు అంతటికీ thanks చెప్పుకునేది. తర్వాత ఆ కాలకృత్యాలు తీర్చుకొని ఒక గంట ధ్యానం చేసేది ఆవిడ. శ్వాస మీద ధ్యాస పెట్టి కూర్చునేది, చక్కటి మ్యూజిక్ పెట్టుకోను. ఆ తర్వాత ఆవిడ ఏం చేసేవాళ్ళంటే ఒక డైరీ తీసుకొని ఆ డైరీలో ఆ పాజిటివ్ అఫర్మేషన్స్ని రాసేది, ఆ దైవిక వాక్యాలు రాసేది. ఆ తర్వాత 15 నిమిషాల పాటు చిన్న చిన్న ఎక్సర్సైజులు చేసేది ఆవిడ. మరి ఆ తర్వాత ఆవిడ టీవీలో వచ్చేటటువంటి ఆ ఏరోబిక్స్ ఎక్సర్సైజ్ సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ వాటన్నిటిని కూడా చూసి నేర్చుకునేది కొత్త కొత్త విషయాలని. మరి ఆ తర్వాత ఎక్కువగా పండ్లతోటి, తాజాగా ఉన్నటువంటి పండ్లతోటి, పళ్ళ రసాలతో కూడినటువంటి ఆహారాన్ని ఆవిడ బ్రేక్ఫాస్ట్గా తీసుకునేది. ఆ తర్వాత కాస్త ఆ గ్రీన్ టీ, హెర్బల్ టీ ఆవిడ తీసుకునేవాళ్ళు. మరి ఆ సమయంలో ఆవిడకి ఆహారాన్ని ప్రసాదిస్తున్నటువంటి ఆ భూమాతకి thanks చెప్పేది ఆవిడ. ఆ భూమాత ద్వారానే కదా మనకి ఆహారం అంతా వచ్చేది, కాబట్టి ఆ భూమాతకి కృతజ్ఞతలు చెప్పుకునేది ఆవిడ. ఈ మధ్యాహ్నం భోజనానికి ఆ భోజనం చేసే ముందు మళ్ళా తన అద్దం ముందుకు వెళ్ళి ఆ పాజిటివ్ అఫర్మేషన్స్ని గట్టిగా చెప్పుకునేది ఆవిడ. కొన్నిసార్లు ఆవిడ పాటగా మరి రాసి పాడుకుంటూ ఉండేది ఆవిడ. లూయిస్, నువ్వు చాలా అద్భుతమైన దానివి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఈరోజు నీ జీవితంలో అత్యద్భుతమైనటువంటి రోజుల్లో ఒకటి, మరి ప్రతిదీ నాకు అత్యున్నతమైన మంచినే చేకూరుస్తుంది, నీవు తెలుసుకోవాల్సినదంతా నీకు తెలియజేయబడుతుంది, నీకు అవసరమైనదంతా నీకు అందజేయబడుతుంది, అంతా సవ్యంగా ఉంది అని చెప్పేసి ఒక పాటలాగా ఆవిడ పాడుకునేది. ఫ్రెండ్, ప్రతిరోజు మనం ప్రాక్టీస్ చేయాలి ఇది. దీని గురించి మనం ఒక నోట్బుక్లో రాయాలి. మధ్యాహ్నం భోజనాలు కూడా ఎక్కువగా పచ్చి కూరగాయలే ఆవిడ తీసుకునేది. మళ్ళా ఆ ఆహారానికి thanks చెప్పుకొని రాత్రి డిన్నర్ అయితే ఆవిడ ఉడికించినటువంటి ఆ కూరగాయలతోటి మరి ఆ గింజలతో కూడినటువంటి ఆహారాన్ని తీసుకునేది. మరి ఇలాంటి అల్పాహారాలతోనే ఆవిడ శరీరాన్ని చక్కగా చూసుకునేది. ఎక్కడ మసాలాలు, తర్వాత బర్గర్లు, పిజ్జాలు ఎక్కడ లేదు. మన దేశానికి సంబంధించిన ఆవిడ కాదు ఈవిడ, వేరే దేశంలో ఉన్నటువంటి ఆవిడ ఈవిడ. ఫ్రిడ్జ్లో ఉంచినటువంటి 2 రోజులు 3 రోజులు సాంబారు, ఆ మసాలాలతో దట్టించినటువంటి బిర్యానీలు ఇవన్నీ ఉండేవి కాదు. అవన్నీ తినడం ద్వారా ఏమవుతుంది, ఆ మనసు మగతగా ఉంటుంది, మత్తుగా ఉంటుంది, తమోగుణంతో ఉంటుంది, బద్ధకంగా ఉంటుంది, పోస్ట్పోన్ ఉంటుంది, రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం. ఈ యొక్క ఈ ఫుడ్డు తీసుకోవడం ద్వారా ఇటువంటి ఫుడ్ ఎప్పుడైతే తేలిగ్గా ఉన్నటువంటి ఆహారం తీసుకుంటామో మన శరీరం చాలా తేలిగ్గా ఉంటుంది ఫ్రెండ్. ఆవిడికి ఇతరులతో కలిసి, తన కుటుంబ సభ్యులతో కలిసి రాత్రి భోజనం చేయడం చాలా ఇష్టం ఆవిడికి. మరి భోజనం తర్వాత ఒకరినొకరు ఆశీర్వదించుకొని ఆహారాన్ని కూడా ఆశీర్వదించేవాళ్ళు. ఒకరినొకరు అంటే నువ్వు చాలా అద్భుతంగా ఉన్నావు, నువ్వు నీ జీవితంలో నీకు అన్నీ మంచి జరగాలి, నీవు చాలా ఆరోగ్యంగా ఉండాలి, ఒకరినొకరు ఆశీర్వదించుకునేవాళ్ళు. మన కుటుంబంలో గమనించండి మీరు, మీ కుటుంబంలో ఒకరినొకరు ఏ విధంగా ఉంటారో భోజనం చేసేటప్పుడు. ఆవిడ అందరితో కలిసి భోజనం చేసి ఆ కుటుంబ సభ్యులందరినీ ఒకరినొకరు ఆశీర్వదించుకునేవాళ్ళు. నువ్వు ఆనందంగా ఉండాలి, నీ జీవితంలో అంతా మంచి జరగాలి, నీకు చక్కని ఆరోగ్యాన్ని కలిగి ఉండాలి నువ్వు అని చెప్పేసి. ఫ్రెండ్స్, మరి దీని గురించి మరింత సమాచారాన్ని, మరింత జ్ఞానాన్ని మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాము. అంతవరకు సెలవు. Thank you very much.